ఈ రోజున ఉదయం గౌరవనీయులైన శాసనసభ్యులు తిరువూరు నియోజకవర్గ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని విమర్శించడం జరిగింది. ఆయన విమర్శించేటప్పుడు ఎదట వ్యక్తుల గురించి ఆలోచన చేసి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు దౌర్జన్యాలు దోపిడీలు చేసేవాళ్ళ అని ఆలోచన చేసి మా మీద విమర్శిస్తే బాగుండేది. ఒకటి, కొరివి రామారావు గారు అనే ఆయన మా పార్టీ కాదు, మాకు సంబంధం లేదు. రెండు, రాడ్ అనేవాడు మా పార్టీ, రౌడీ షీటరు మా పార్టీ. ఆయన మేము ఎప్పుడూ సపోర్ట్ చేయలే. గతంలో ఉన్న ఎమ్మెల్యే అండ చూసుకొని ఆయన రెచ్చిపోయి ఆయన ఇష్టం వచ్చినట్టుగా మట్టి తోలుకొని దౌర్జన్యాలు చేసి భూములు ఆక్రమించుకున్నాడో ఏం చేశాడో ప్రజలకు తెలుసు, నాకు తెలియదు. అలాంటి వాడు ఆయన ఎమ్మటి ఎక్కడన్నా వెళ్ళి ఎక్కడన్నా దౌర్జన్యం చేసినట్టు కానీ ఆయన ఎమ్మటి వెళ్ళి ఎక్కడ నేను పాల్గొన్న సందర్భాలు ఏమైనా ఉంటే మీరు నిరూపించండి. అంతేగాని అసలు మీ మీ దగ్గరకు వచ్చిన ఆమె క్యారెక్టర్ ఏంటి, ఆమె ఎవరు? ఇరవై సంవత్సరాల క్రితం నర్సారి భీమిరెడ్డి నర్సారెడ్డి ఆయన్ని చంపి ఒక రోజల్లా ఇంట్లో పెట్టుకొని తెల్లారి తీసుకెళ్ళి వాగమ్మట పడేశారు మొగుడు భార్యాభర్తలు. తర్వాత కోడళ్ళు చంపారు. కోడళ్ళు చంపినప్పుడు విజయవాడ మొత్తం ఇక్కడికి వచ్చి మీద పడితే వాళ్ళు రక్షించింది మేము. అసలు వాళ్ళ భూములు మేమెందుకు వెళ్తాం, మాకు అవసరం ఏంటి, ఆ భూమితో మాకేం పని, నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, నేను ఎందుకు వెళ్తాను? ఇంకా వాళ్ళ భూమి దౌర్జన్యంగా రాయించుకొని చేసింది ఎవరంటే మీ నాయకుడు, మీ మండల పార్టీ ప్రెసిడెంట్, ఏఎంసీ చైర్మన్, మాజీ చైర్మన్ గారైన రమేష్ రెడ్డి గారు ఆక్రమించుకొని అన్యాయంగా కంపాళ్ళు ఏ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకొని అమ్ముకున్నారు. అలాంటి వాళ్ళు మీ దాంట్లో ఉన్న మమ్మల్ని ఏదో ఒక్కడేదో ఒకటి చూపించి బూసి అని చెప్తే మమ్మల్ని చెబితే మేము మేము తప్పు చేసాం, రండి రండి బహిరంగంగా ఎక్కడ మీరు పెడతారో రండి మేము వస్తాం చూడండి, మేమైనా తప్పు చేసినటువంటి ఏమిటి రాజకీయాలు తప్పుకొని పక్కెళ్ళిపోతాం. మరి లేనప్పుడు మీరేంటి, మీరేం చెప్తారు సమాధానం? ఒక మనిషిని కించపరిచేటట్టు మాట్లాడి మేము రౌడీలమా, మేము దందాలు చేస్తున్నామా, మేము అడుక్కుంటున్నామండి ఎవరినన్నా, ఏమైనా చందాలు అడుగుతున్నామా, లేకపోతే ఊళ్ళో చందాలు బిచ్చు బొచ్చు పట్టుకొని మేము అడుక్కుంటున్నామా సార్? అది గౌరవనీయంగా మీరు చదువుకున్నారు, ఈ నియోజకవర్గానికి మేలు చేస్తారని ప్రజలు మీకు ఓట్లు వేశారు, కాదంటలేదు. అంతకుముందు ఉన్న మెజార్టీని కూడా కాదని మీకు ఇవాళ మంచి మెజార్టీతో గెలిపించారు, చదువుకున్నారని. మీ హైదరాబాద్ మీరు ఎక్కడో తెలియకపోయినా కూడా ప్రజలు మిమ్మల్ని గౌరవించి మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేశారు. దానికి తగ్గట్టు కాపాడుకొని పేద ప్రజలకు ఏం కావాలో, పేద ప్రజలు మీ ఈ నియోజకవర్గంలో అరవై అరవై ఐదు వేల మంది పేదలు హరిజన గిరిజన వాళ్ళు ఉన్నారు, డెబ్బై వేల మంది, వాళ్ళకి ఏం కావాలో చేయండి.
నా పక్కన ఉన్న కుర్రాడు ఇతను ఎస్టీ క్యాండిడేటే. వాళ్ళకి ఏం కావాలా, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఏంటి, ఈ నియోజకవర్గం పదేళ్ళు వెనకపోయింది, మీరే మీ హయాంలో ముందుకు పోతే మీరు మంచివారు వచ్చారు. నేను ఫస్ట్లోనే వచ్చి మిమ్మల్ని మీరు ఫోన్ చేసి రామంటే వచ్చి కలిశాను. కలిసి మీరు ఏదైనా ఉంటే గౌరవించి మేము మేము చేస్తామండి అని చెప్పాం. అలాంటిది వీరారెడ్డి ఒక రౌడీ, వీరారెడ్డి ఒక భూదందాలు చేసి మీ ఏ ఎక్కడైనా సరే నేను భూదందాలు చేసినట్టు నిరూపించితే ఆ భూమి మొత్తం మీకు ఇచ్చేస్తా. లేదు ఎవరి దగ్గర నేను డబ్బులు తీసుకొని మోసం చేసినట్టు ఇక్కడ మా మండల నియోజకవర్గం కాదు, నియోజకవర్గం కాదు, ఈ జిల్లాలో ఎక్కడైనా మోసం చేసినా మీరు వచ్చి చేయండి. అంతేగాని అన్యాయంగా అపవాదులు వేయడం అనేది మీ చదువుకున్న విజ్ఞతకు మీకే వదిలేస్తున్నాం. మీరేం మాట్లాడతారో మీ ఇష్టం అది. ఎందుకంటే నేనే చదువు మీ దాంట్లో మీకంటే తక్కువ చదువుకున్నాను నేను. మీరు ఎక్కడో హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నారు, చదువుకున్న వాళ్ళు బాగా డిబేట్లు పెడుతున్నారు అంటున్నారు, దాన్ని కాదంటలేదు. కానీ మీరు మాట్లాడితే వాళ్ళ రాజీనామా వీళ్ళ రాజీనామా అన్నారు కదా. మరి మూడు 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 నెలలు నాలుగు నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి. ఈ నియోజకవర్గ ప్రజలకు ఏం మేలు చేశారో చెప్పండి. లేదు మేలు చేశారు, నాకు ధైర్యం ఉంది, నియోజకవర్గంలో నా ప్రజలు ఉన్నారు అని మీకు అనుకున్నారు అనుకోండి, కానివ్వండి, మీరు మళ్ళీ పో మళ్ళీ రాజీనామాలు చేసి మీరే పోటీ చేసుకోండి, మీరే గెలుచుకోండి, మేము వద్దంటలేదు కదా. దానికి ఎదుటోళ్ళ మీద అపవాసాలు వేయటం అనేది కరెక్ట్ కాదు. అది అట్లా మీరు చేయదలుచుకుంటే ఆధారాలతో చేయండి. మేము తప్పు చేస్తుంటే క్షమాపణ అడుగుతాం. అంతేగాని అన్యాయంగా ఒకళ్ళ మీద మనస్తాపాన్ని చెందేటట్టు చేస్తే మాత్రం అది మంచి మంచి పద్ధతి కాదు. మీలాంటి చదువుకున్న వాళ్ళు చేయాల్సిన పని కాదు. అది అన్ని అట్లా అనుకొని మమ్మల్ని కించపరచాలి, లేదు ఓసీ వర్గాలను కించపరచడమే నా ధ్యేయం అని మీరు అనుకుంటే మీ ఇష్టం, మీ విఘ్నతకు వదిలేస్తున్నాం, మేమేం చేయలేము. ఆ తర్వాత మీ హైకమాండింగ్, మీ నాయకులు, మీరు పెద్దలు, పార్టీ మీకు అన్నీ ఉన్నాయి, వాళ్ళే చూసుకుంటారు. అదేవిధంగా మేమేమైనా తప్పు చేస్తే మా హైకమాండింగ్ చూసుంటుంది. హైకమాండింగ్ కాదు, మేము తప్పు చేసి ఉంటే మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మమ్మల్ని నుంచోబెట్టి ఏమయ్యా ఈ తప్పు చేసామని అడగండి. మేము సమాధానం చెప్పకపోతే మీరు వేసే శిక్షకు మేము బద్దులవుతాం. అంతేగాని ఎవరిదో చెప్పిన మాటలు, అసలు వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, మీ దగ్గరకు వచ్చిన వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి మీ గ్రామంలో రండి, లేదు మా మండలంలో రండి, మండలంలో నాలుగు గ్రామాల ప్రజలు విచారించండి, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో చూడండి. లేదా ఆ అమ్మాయి భూమి కానీ ఆ అమ్మాయి దగ్గర ఎప్పుడైనా రూపాయి కానీ ఏదైనా మేము ఆశించి తీసుకొని నిరూపించినా ఆ అమ్మాయి ప్రమాణం చేసి ఇదిగో ఈ పది రూపాయలు ఇచ్చానని చెప్పమనండి మాకు. ఆ అమ్మాయి భూమి అమ్ముకుంది, ఇంకా రమేష్ రెడ్డి భూమి ఆక్యుపై చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ నేనే చెప్పి, ఎందుకమ్మా మీ వాడు ఏదో మీరు ఇచ్చారు, మీరు ఆయన దగ్గర రమేష్ దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఇచ్చేయండి అని చెప్పి సరిచేసి మీ రమేష్ రెడ్డికి ఇచ్చాం. కానీ ఈ కొరివి రామారావు ఎవరు? కొరివి రామారావు ఎలక్షన్ ముందు మా పార్టీలోకి వస్తానన్నాడు, రావని ఆహ్వానించు, రాలేదు. రాడ్డు అనేవాడిని ఎప్పుడన్నా మీకు తెలుసు రాడ్డు పరిస్థితి ఏంటో, ఆయన పరిస్థితి ఏంటో, ఆయన మీరే ఆయనతో ఏమైనా కుమ్మక్క అవుతున్నారా కానీ ఆయనతో కుమ్మక్కై సహజీవనం చేయాల్సిన అవసరం అయితే మాకు లేదు.
అది పక్కాగా చెబుతాను. మీకు ఏదైనా అవకాశం ఉంటే, మీకు ఏమైనా ఆయనతో ఉంటే చేసుకోండి. మళ్ళీ ఆయనే మరి అదే మా ఖమ్మంపాడు నుంచి లారీలతో మట్టి తోలుతుందని చెప్పుకుంటున్నారు. మరి ఎందుకు ఆయన తోలుతున్నారు? మరి మా గవర్నమెంట్లో ఆయన ఏ గవర్నమెంట్ అయినా నాదే పెత్తనం అంటాడు. మరి అలాంటి వాళ్ళ మీద ఉంటే యాక్షన్ తీసుకోండి. మేమే తప్పు చేయలేదు. తప్పు చేసినట్టు నిరూపిస్తే మీరు వేసే శిక్ష దేనికైనా సిద్ధం. అది మీరు చదువుకున్నారు కాబట్టి మీ విజ్ఞతకే వదిలేస్తాను. నియోజకవర్గం మీద దృష్టి పెట్టి నియోజకవర్గం డెవలప్ చేయాలని ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.